వెన్నెల విషయంలో కేశవాకి బుద్ధి చెప్పి వెన్నెలని కాపాడి ఇంటికి పంపించిన శంకర్. ఒక్కసారిగా కథలో ఊహించిన మలుపు. శంకర్ మీద ఉన్న అభిప్రాయాన్ని మార్చుకుంది వెన్నెల. మొత్తం కథ ఒక్కసారిగా మలుపు తిరిగిందనే చెప్పవచ్చు. అభిప్రాయాలన్నీ తారుమారైపోయాయన్నమాట. మామూలుగా శంకర్ ఏంటి, పెద్దమ్మ మాట విని వరలక్ష్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఊరు జనాలను కొంతమంది పోగేసుకొని తీసుకొని వెళ్ళి ఇలా వెన్నెల నా భార్య, మాకు పెళ్ళయింది అన్నట్టు చెప్తారు. అయితే వాళ్ళందరూ ఏం చేస్తారు, నువ్వు రామకోటయ్య గారి కూతురివి కదా, సాంప్రదాయాలు సంస్కారాలు నువ్వు గౌరవిస్తావు కదా, ఈ పెళ్ళిని నువ్వు కాదంటావా చెప్పమ్మా అని అయితే అంటూ ఉంటే, ఈ పెళ్ళిని నేను కాదన్ను, కానీ నేను ఒక కండిషన్ పెడుతున్నాను, ఊరందరి సమక్షంలో నా కూతురికి శంకర్కి మరలా పెళ్లి జరగాలి, అప్పుడే నేను పంపిస్తానని అయితే చెప్తారు. ఎందుకంటే వరలక్ష్మి ఇలాంటి నిర్ణయం తీసుకుందంటే నాగమ్మ గురించి ప్రతిదీ తెలుసు అనమాట. నాగమ్మ కోణం అణువణువు తెలుసు అనమాట. ఎలా ఆలోచిస్తుంది, ఎలాంటి ప్లాన్లు వేస్తుంది మొత్తం తెలుసు. అందుకనే తన కూతురు సేఫ్టీ కోసమని వరలక్ష్మి ఇలాంటి ప్లాన్ అయితే వేసింది. ఊరందరి జనాల ముందు పెళ్లి జరిగితే ఆ శంకర్ ఇంకా ఆ కేశవకిచ్చి పెళ్లి చేయలేడు. అలాగే ఆస్తి కూడా శంకర్ తనకు రాయకుండా ఉండే వీలుండేలాగా చేస్తుందనమాట. అంటే నాగమ్మకి శంకర్ రాయకుండా ఉండేలాగా, ఈ ఆస్తి కోసమే కదా పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. అయితే ఇంకా శంకర్కి ఇది పెద్ద షాక్, ఇదేంటి మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటున్నారు అన్నట్టుగా షాక్ అయిపోతాడు. ఇలా పెద్దమ్మ నాకు చెప్పలేదు, తీసుకురమ్మని ఒకటి చెప్పిందే, మరలా వీళ్ళు పెళ్ళి అంటున్నారు ఏంటి అని, ముహూర్తం పెట్టి మరీ నేను కబురు పంపుతానని చెప్పింది కదా. అయితే ఈ శంకర్కి ఏం చేయాలో అర్థం కాక, ఎట్లయితే ఏవి నేను పెద్దమ్మ మాట జవ దాటకూడదు, ఆజ్ఞని శిరసావహించాలి అని చెప్పని వెన్నెల వెళ్తూ ఉంటే వెన్నెలని కిడ్నాప్ చేసి నాగమ్మ కాళ్ళ దగ్గర పడేద్దామని అనుకుంటాడు. వెన్నెల తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ సమయంలో ఈ కేశవ నాకు దక్కని అందం ఇంకెవరికి దక్కకూడదు అని వెన్నెలని కిడ్నాప్ చేయబోతూ ఉంటాడు. అయితే వెన్నెల కోసం వెతుకుతూ ఉంటాడు అనమాట శంకర్. ఎక్కడ కనపడలేదు, ఎక్కడ కనపడేటే వచ్చింది కదా అనుకుంటూ ఉంటే కేశవ అమ్మాయిని బలవంతంగా లాక్కొని వెళ్ళడం చూస్తుందన్నమాట. అన్నయ్య వదులన్నయ్య, అమ్మాయిని అమ్మ దగ్గరికి తీసుకెళ్ళడానికే కదా, పెద్దమ్మ దగ్గరికి తీసుకెళ్ళడానికే కదా నేను వచ్చాను అంటే, అలా కాదురా, నాకు దక్కని ఇంకెవరికి దక్కకూడదు, శంకర్ వదులన్నయ్య అని చెప్తున్నా కూడా శంకర్ నెట్టేసి తనని బలవంతంగా కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతాడనమాట. ఇక కార్ వెనకాలనే శంకర్ కూడా కార్ వేసుకుని వెళ్ళిపోతాడు. అక్కడ ఈ కేశవ బుద్ధి కూడా తెలుస్తుందన్నమాట. వాళ్ళమ్మ ఆల్రెడీ చెప్పింది, మనకు ఆస్తి కావాలి, ఒకటి పోతే ఇంకోటి పెద్దది వస్తున్నప్పుడు వదులుకోవాల్సిందే అన్నట్టు చెప్పినా కూడా వినిపించుకోదన్నమాట. అందుకని ఎట్లయినా సరే వెన్నెల సొంతం చేసుకోవాలనుకుంటాడు. ఇక శంకర్ కేశవని కొట్టి వెన్నెలని అయితే కాపాడడం జరిగి వెన్నెలని వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టడం జరుగుతుంది. ఏంటి ఇలా జరుగుతుంది, వెన్నెల ఏడుస్తూ ఉంటే నాకు బాధ అనిపిస్తుంది, ఏమవుతుంది, నాకెందుకు ఇలాంటి మార్పు, నా మనసులోని ఏదో తెలియని కదలికలు మొదలయ్యాయి, కేశవ వల్ల వెన్నెల బాధపడుతుంటే నేనెందుకు చూడలేకపోతున్నాను అయితే అనుకుంటూ ఉంటే, ఇక కేశవ నుంచి తనను కాపాడాడు కదా అన్నయ్య, తెలిసి కూడా కాపాడాడు అంటే శంకర్ చాలా మంచివాడని ఒక్కసారిగా వెన్నెల కూడా తన మీద ఇష్టం అనేది పెంచుకుంటుంది. తన మనసును పూర్తిగా మార్చేసుకుందనమాట. ఒక రకంగా చెప్పాలి అంటే ఇద్దరి మీద ఇద్దరికి కొంచెం ఇష్టం అనేది అయితే మొదలైంది. కేశవ అనవసరంగా దెబ్బలు తిన్నాడు. వాళ్ళమ్మ చెప్పిన మాట విని కామ్గా అయిపోవచ్చు కదా, పోయి శంకర్తో దెబ్బలు తిన్నాడు.